నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అని పౌలు మాట్లాడుతున్నారు. అనగా నా జీవితం అంతా క్రీస్తు కోసమే, నేను బ్రతికేది క్రీస్తు కోసమే అని తన జీవితాన్ని క్రీస్తుకు సమర్పించినట్లుగా ఆయన మాట్లాడుతున్నాడు.
ఎందుకండి? నిజమే కదా.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, నా జీవితం అంతా క్రీస్తు కోసమే అని ఎందుకంటున్నాడు? ఆలోచించండి. ఈ క్రీస్తు ఈ పౌలు గారే చూడండి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అన్న ఈ పౌలే ఒకప్పుడు ఆ క్రీస్తుని ఏం చేశాడు? ఏం చేశాడు? ద్వేషించాడు కదా. ఆ క్రీస్తుని ఏం చేశాడు? ద్వేషించాడు, చాలా ద్వేషించాడు, ప్రభువుని దూషించాడు, యేసుక్రీస్తుని నమ్ముకున్న విశ్వాసులను కూడా చాలా బాధ పెట్టాడు, కొట్టాడు, తిట్టాడు, హింసించాడు, చాలా గాయపరిచాడు. ఆలోచించండి, మరి ఒకప్పుడు గాయపరిచాడే క్రైస్తవుల్ని, ఒకప్పుడు యేసుక్రీస్తుని దూషించాడే, ఇప్పుడు మాత్రం ఏమంటున్నాడు? నా జీవితం అంతా క్రీస్తే అంటున్నాడు కదా, నా బ్రతుకంతా క్రీస్తే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అంటున్నాడు. ఏంటి, ఏం జరిగింది? ఒకప్పుడు ద్వేషించాడు, ఏ క్రీస్తునైతే ద్వేషించాడో ఇప్పుడు ఆ క్రీస్తు కోసమే నేను బ్రతుకుతాను అనటంలో ఆయనకు ఉద్దేశం ఏంటి? ఎందుకు ఆ మాట అనగలుగుతున్నాడు అంటే మనకు తెలుసు ఆయన జీవిత చరిత్ర. ఒకప్పుడు భయంకరంగా హింసించిన, బాధించిన ఈ పౌలు దమస్కు మార్గంలో యేసయ్య దర్శనాన్ని పొందుకున్నాడు. ఆ మిట్ట మధ్యాహ్నం వేళ, ఆ పగటి వేళ సూర్యకాంతి కంటే ఒక ప్రకాశమానమైన వెలుగులో యేసుక్రీస్తు ప్రభు అతనికి ప్రత్యక్షమైనప్పుడు, ఆ వెలుగుని చూడలేక అతడు పడిపోయినప్పుడు, ఆ వెలుగులో నుంచి సౌలా సౌలా నీవెందుకయ్యా నన్ను హింసిస్తున్నావు అని ప్రభు అంటే, ఆ ప్రభు ఆ మాట ఎవరు అన్నారో తనకు అర్థం కాక, ఎవడో ప్రభు నువ్వు అంటున్నది అన్నప్పుడు, నేనే నువ్వు హింసిస్తున్న యేసును, ఆ క్రీస్తును నేనే అని చెప్పి ఆయన అన్నప్పుడు, అప్పుడు యేసుక్రీస్తుని తెలుసుకున్నాడు. అప్పుడు వరకు ఏమనుకున్నాడు తెలుసా? ఈ క్రైస్తవులందరూ కూడా యేసు ప్రభు మా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన మరణించి మూడో రోజున తిరిగి లేచాడు, సజీవంగా ఉన్నాడని అంత మాయ మాటలు చెప్పి ప్రజలు మోసగిస్తున్నారు. కాబట్టి క్రైస్తవులు అన్నవాళ్ళు ప్రజలు మోసగిస్తున్నారు కాబట్టి అసలు ఇలాంటి వాళ్ళు లేకుండా చేయాలనుకున్నాడు మొదట. కానీ ఎప్పుడైతే ఆ యేసయ్య దర్శనాన్ని పొందుకున్నాడో అప్పుడు ఆయనకు అర్థమైంది, ఈ మా ఈ క్రైస్తవులు అన్న మాట వాస్తవమే, యేసయ్య మన కొరకు మరణించడం వాస్తవమే, ఆయన తిరిగి లేచి ఈరోజు సజీవుడిగా నాతో మాట్లాడుతున్నాడంటే ఖచ్చితంగా ఆయన మరణాన్ని గెలిచాడన్న మాట కూడా వాస్తవమే, ఆయన నన్ను ప్రేమించాడన్న మాట వాస్తవము, నా కొరకు ప్రాణం పెట్టాడన్న మాట వాస్తవము, ఆయన నా కొరకు నన్ను ఎంతగానో ప్రేమించాడన్న మాట వాస్తవం. నిజంగా నేను ఎంతగానో ఆ క్రైస్తుని హింసిస్తుంటే, నేను ఎంతగానో ఆయన దూషిస్తుంటే, నన్ను ఏమాత్రం కూడా బాధ పెట్టకుండా, నాకు విరోధముగా ఏమి చేయకుండా, నన్ను ఏదో కొట్టకుండా, నన్ను ఏదో చంపకుండా నాతో ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే ఆయన ఎంత ప్రేమ గలవాడు అన్న విషయం ఆయనకు అర్థమైంది. ఆయన మరణించాడనే వాస్తవం తెలుసుకున్నాడు, ఆయన మరణించి తిరిగి లేచాడని వాస్తవం తెలుసుకున్నాడు, ఆయన అందరి కొరకు మరణించాడని, నా కోసం కూడా ఆయన ప్రాణం పెట్టాడని తెలుసుకున్నాడు, ఆయన సజీవుడైన దేవుడని, ఆయన ప్రేమించే దేవుడని ఎప్పుడైతే తెలుసుకున్నాడో ఆ యేసును ప్రకటించడానికి తన జీవితాన్ని సమర్పించుకొని ఆనాటి నుంచి యేసు క్రీస్తు కోసమే తన జీవితాన్ని జీవిస్తూ ఇక నుంచి ఆయన అంటాడు కదా, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అంటున్నాడు. వాస్తవం కదా, నిజమే. ఆ మాట ఆయన అనడానికి కారణం అదే. అంటే యేసయ్య నా కోసం మరణించాడు గనక, యేసయ్య నన్ను ప్రేమించాడు గనక ఇక నుంచి నేను ఆయన కోసం జీవిస్తాను అని పౌలు గారు మాట్లాడుతున్నారు.
అంటున్నాడు.
ఆయన నా కోసం మరణించి తిరిగి లేచాడు గనక నా జీవితం ఆయన కోసమే, నా బ్రతుకు ఆయన కోసం.
ఈరోజు కానీ
మనము మనుషుల కోసం జీవిస్తున్నాం, లోకం కోసం జీవిస్తున్నాం కదా, డబ్బు కోసం జీవిస్తున్నాం, లోకంలోని సరదాల కోసం జీవిస్తున్నాం, కొందరు లోకంలోని పాపిష్టి కార్యాల కొరకు జీవిస్తున్నారు.
మనం
దేవుని పిల్లలుగా ఉంటున్న మనసు మాత్రం దేవుని మీద లేదు, మనసు వేరే విషయాల మీదకి వెళ్ళిపోతుంటుంది, మనసు వేరే కోరికల మీదకి వెళ్ళిపోతుంటుంది, మనసు వేరే మనుషుల మీదకి వెళ్ళిపోతుంటుంది, మనసు అంతా వేరే విషయాల మీద ఉంటుంది. మనుషులుగా మాత్రం మందిరంలోకి వచ్చి మనం కూర్చుంటూ ఉంటాం. దీనివల్ల ప్రయోజనం ఉంది? నువ్వు బ్రతకాల్సింది క్రీస్తు కోసము, క్రీస్తును చేరుకోవాలనే ఆశతో. అందుకని పౌలు అంటాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. కాబట్టి మనం బ్రతకాల్సింది మన కోసం కాదంట, ఇక మీదట అంటాడు కదా, జీవించేవారు ఇక మీదట తమ కొరకు కాక అన్నాడు కదా. అంటే ఇక మీదట అంటే ఇంతవరకు నీ కోసం బ్రతికేవేమో, ఇంతకోసం నీ కోసం బ్రతికేవేమో, ఇంతవరకు నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతికేవేమో, ఇంత మట్టుకు ఇంతవరకు నువ్వు నీ కోరినట్టుగా బ్రతికేవేమో, కానీ ఇక మీదట అనగా, ఇక మీదట అనగా నువ్వు రక్షించబడిన తర్వాత మీదట, నువ్వు యేసుక్రీస్తును తెలుసుకున్న మీదట, నీ పాపములన్నీ క్షమించబడి నువ్వు పరిశుద్ధపరచబడిన మీదట, నువ్వు సంఘములో దేవుని పిల్ల దేవుని బిడ్డగా ఆయన సంఘంలో నువ్వు చేర్చబడిన మీదట, ఇక నుంచి ఇక మీదట నువ్వు నీ కోసం కాదు, నీవు కోరిన వాటి కోసం కాదు, దేవుడు కోరిన వాటి కోసం నీవు జీవించాలి. దేవుని కోసమే నీవు జీవించాలి, క్రీస్తు కోసమే నువ్వు బ్రతకాలి. కాబట్టి ఈరోజు ఇక మీదట క్రీస్తు కోసమే మనం బ్రతకాలి. మన కొరకు ఎవరు మరణించారో, ఎవరైతే తిరిగి లేచారో ఆ యేసు క్రీస్తు కోసమే మనము జీవించాలని వాక్యం అంటుంది. అయితే నేను త్వరగా చెప్తాను. ఇక్కడ నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అని పౌలు అంటున్నారు కదా. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అనే మాటను మనం ఎలా అర్థం చేసుకోవాలి అని ఆలోచన చేస్తే కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అనే మాటను మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, నా మట్టుకైతే నేను నా జీవితకాలం అంతా క్రీస్తునే వెంబడిస్తాను అని అర్థం చేసుకోవచ్చు. నా మట్టుకైతే నా జీవితం అంతా, నా బ్రతుకంతా ఇక నుంచి నా ప్రభువునే నేను వెంబడిస్తాను అని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే తను క్రీస్తు కోసమే బ్రతుకుతున్నాడు. అంటే తన జీవితం అంతా క్రీస్తునే వెంబడించాలని పౌలు గారు కోరుకుంటున్నారు. అవునండి, ఈరోజు మనం కూడా ఏముండాలి? మన జీవితకాలం అంతా ఎవరిని వెంబడించాలి చెప్పాలి? ఎవరిని వెంబడించాలి మనం? క్రీస్తునా లోకాన్ని అంటారు? ఏం కోరుకోవాలి మనం? క్రీస్తునా లోకాన్ని అంటారు. యేసు ప్రభువుని బరబ్బాని పక్క పక్క నిలబెట్టి పిలాతు అడుగుతున్నాడు కదా, మీకు ఎవరు కావాలి అని అడుగుతున్నాడు. ఎవరిని కోరుకుంటారు మీరు? ఎవరిని విడుదల చేయమంటారు? క్రీస్తునా లేదా బరబ్బానా? క్రీస్తు రక్షకుడైన క్రీస్తు కావాలి మీకు కావాలా? మీకు ఈ బందిపోటు దొంగ బరబ్బా కావాలంటే వాళ్ళు ఏం కోరుకున్నారు? ఈరోజు కొందరు జీవితాలు ఎలా ఉన్నాయో తెలుసా? క్రీస్తు తమ ముందున్న ఆ క్రీస్తును కోరుకోకుండా ఈ లోకాన్ని, పాపాన్ని, బరబ్బా లాంటి ఆ పాపిష్టి జీవితాన్ని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అందుకనే ఈరోజు నువ్వు క్రీస్తును కోరుకుని ఆ క్రీస్తునే నేను వెంబడిస్తాను, ఆ క్రీస్తు కంటే నాకు ముఖ్యమైనది ఏది కాదని నువ్వు క్రీస్తును కోరుకుని ఆయన వెంబడించాలండి. ఇప్పుడు యేసయ్యని వెంబడించాలి అంటున్నప్పుడు యేసు ప్రభు ఏం చెప్పారు? నన్ను ఎవడైనా వెంబడింప కోరిన యెడల వాడు ఏం చేయాలో తెలుసా? తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువెత్తుకొని నన్ను వెంబడించాలి. ఎవడైనా నన్ను వెంబడిస్తే, ఎవడైనా నన్ను వెంబడించాలనుకుంటే తను తను ఉపేక్షించుకోవాలి, తను తను మర్చిపోవాలి, తన ఆలోచన తన ఆశలు పక్కన పెట్టి ఎంత శ్రమైన, ఎంత కష్టమైన, ఎంత మరణకరమైన పరిస్థితి అయినా ఆ వ్యక్తి నన్ను నమ్మకంగా వెంబడించాలి, అప్పుడే ఆ వ్యక్తి నాతో ఉంటారని ప్రభు చెబుతున్నారు. అవును కదా, పౌలు కూడా అదే తీర్మానంలో ఉన్నాడు. పౌలు కూడా అదే తీర్మానంలో ఉన్నాడు. నాకున్నవన్నీ నేను వదిలిపెట్టేసుకుంటాను, ఎంత శ్రమైన మరణమైన క్రీస్తు కోసం నేను అనుభవిస్తాను, నా జీవితం అంతా క్రీస్తు కోసమే బ్రతుకుతాను, ఆయన కంటే ముఖ్యమైనది నాకు ఏదిగా లేదు. అందుకని పౌలు ఫిలిప్పీ పత్రికలో ఒక చక్కని మాట అంటాడు చూడండి. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనం చదవండి. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకున్నాను. ఏవేవి నాకు లాభకరం అనుకున్నాను ఒకప్పుడు, అవన్నీ ఇప్పుడు నష్టముగా ఎంచుకున్నాను. అదేవిధంగా పదకొండవ వచనం ఆఖరి లైన్లో మీరు చూస్తే, సమస్తము నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను అన్నాడు. చూసారా, తనకున్న సమస్తాన్నంట పెంటతో సమానంగా ఎంచుకున్నాడంట. అప్పటి వరకు ఇవన్నీ కూడా నాకు చాలా లాభకరం అనుకున్నాడు. తాను లోకంలో ఒక పరిసయ్యునిగా భక్తి విధానంలో అనుసరిస్తున్నప్పుడు, ఒక రోమా పౌరుడిగా తను జీవిస్తున్నప్పుడు, లేకపోతే వారి క్రీస్తుని హింసిస్తున్నప్పుడు, ఇవన్నీ కూడా ఒకప్పుడు తాను జీవిస్తున్న జీవితాన్ని ఒక లాభకరమైనదిగా, ఒక మంచి జీవితంగా తను భావించాడు. కానీ ఎప్పుడైతే క్రీస్తుని తెలుసుకున్నాడో, తాను ఏదైతే కలిగి ఉన్నాడో తనకున్న సమస్తాన్ని కూడా తనకున్న సమస్తాన్ని కూడా పెంటతో సమానంగా ఎంచుకున్నాడు అంటండి. అంటే తనకున్న ధనాన్ని పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. తనకున్న రోమా పౌరసత్వం, ఒక గొప్ప పౌరసత్వాన్ని కూడా పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. తనకున్న సమస్తాన్ని, తనకున్నవన్నీ కూడా పెంటతో సమానంగా ఎంచుకొని వదిలిపెట్టేసి క్రీస్తుని కోరుకున్నాడండి పౌలు గారు. దేవునికి స్తోత్రం. అంటే ఎవరైనా ఉన్నారా అంటది సమర్పణ కలిగిన వారు? చూడండి, పౌలు ఎంతటి సమర్పణ అంటే ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా ఒక పెంటతో సమానంగా ఎంచుకున్నాడంట. ఈ లోకంలో ధనం కావచ్చు, ఈ లోకంలో బంగారం కావచ్చు, ఈ లోకంలో తనకున్న ఆస్తి కావచ్చు, ఈ లోకంలో తనకున్న సమస్తం కావచ్చు, ఒక పెంటతో సమానంగా పక్కన పడేసి క్రీస్తుంటే చాలు నా జీవితానికి అని ఆ క్రీస్తుని కలిగి ఆయన్నే వెంబడిస్తూ తను బ్రతకడానికి ఇష్టపడ్డాడంట. నిజంగా ఈరోజు అలాంటి సమర్పణ మనకుండాలి. క్రీస్తుగా నాకు కావాలి. ఒకవేళ ఆయన్ని వెంబడించే క్రమంలో ఆయన నేను వెంబడించాలనుకుంటున్నప్పుడు ఒకవేళ నాకు ఏదైనా అడ్డొస్తే అది ఏదైనా కూడా నేను వదిలేస్తాను అనే సమర్పణ నీలో ఉండాలి. క్రీస్తును వెంబడించాలంటే నీ పాపాన్ని వదిలిపెట్టేస్తే, క్రీస్తుని విడిచి వెంబడించాలంటే లోకాన్ని విడిచిపెట్టేస్తే, నువ్వు క్రీస్తుని వెంబడించాలంటే ఒకవేళ నీకు అడ్డుగా ఉన్న ప్రతిదీ విడిచిపెట్టేస్తే, అది నీ కులమే కావచ్చు, నీ ధనమే కావచ్చు, అది నీకు ఏదైనా కావచ్చు, నీకున్న దేన్నైనా వదిలిపెట్టుకొని క్రీస్తుని వెంబడించడానికి ఏది అడ్డు వచ్చినా వదిలిపెట్టేసే. సుందర్ సింగ్, సాధు సుందర్ సింగ్ అనే ఒక గొప్ప భక్తుడు, పంజాబ్లో ఆయన రాంపూర్ అనే ప్రాంతంలో ఆయన జన్మించాడు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో అంట. ఆయన చదువుకుంటున్న సమయంలో ఆయన పుట్టింది ఒక గొప్ప భూస్వామి, సర్దార్ షేర్ సింగ్ అనే ఒక గొప్ప భూస్వామి, ఒక మంచి ధనవంతుని కుటుంబంలో పుట్టాడు. ఆయన ఒక ధనవంతుని కుటుంబంలో పుట్టిన ఈ సుందర్ సింగ్, తన తండ్రి సర్దార్ షేర్ సింగ్ చాలా గొప్ప భూస్వామిగా ఉన్న కాలంలో తను చదువుకుంటున్నాడు. చదువుకుంటున్నప్పుడు క్రైస్తవులు వాళ్ళందరూ అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని హేళన చేసేవాడంట. ఒకరోజు బైబిల్ని పట్టుకొని చింపి కాల్ చేశాడంట. కాల్ చేసిన తర్వాత తనకు ఒక ఆలోచన కలుగుతుంది, తనకు ఒక మందిలో ఒక ఒక గందరగోళం కలుగుతుంది. అసలు దేవుడు అనేవాడు ఉన్నాడంటావా, అసలు దేవుడు అంటే ఎవరు అని ఆలోచన కలుగుతుంది. అందుకనే ఏ దేవుడు ఆయన నమ్మలేదు, కానీ అసలు దేవుడు అనేవాడు ఉంటే నాకు కనబడాలి, దేవుడు అనేవాడు ఉంటే నాతో మాట్లాడాలి అనుకొని ఆయన తీర్మానం చేసుకుని, ఒకవేళ దేవుడా నువ్వు ఉంటే నాతో మాట్లాడు, లేదంటే ఇదిగో తెల్లవారుజామున మా ఇంటి వెనకాల రైలు వెళ్తుంది కదా, రైలు కింద పడి చచ్చిపోతానని తీర్మానం చేసుకున్నాడంట ఈ సుందర్ సింగ్. ఎప్పుడైతే ఆయన అలా అనుకున్నాడో ఆ రాత్రి వెళ్ళాడు, దేవుడా నువ్వు ఉంటే కనుక ఎవడో నువ్వు నాకు తెలియదు, ఉంటే కనుక నాకు కనబడు అని, లేదంటే నేను ఇది రైలు పట్టాల మీద పడిపోయి చనిపోతానని చెప్పి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్న సమయంలో, తెల్లవారుతున్న సమయంలోనంట ఒక గొప్ప ప్రకాశమైన నేను వెలుగు, ఒక దృశ్యం కనిపిస్తుంది. ఆ దృశ్యంలో ఒకరు కనిపిస్తున్నారు, ఒకరు కనిపిస్తున్నారు, ఆయన చేతుల్లో గాయాలు కనిపిస్తున్నాయి. ఆయన ఆయన యేసు క్రీస్తు యొక్క ఆ స్వరూప దర్శనం అంతా కూడా ఆయన కనిపిస్తూ, నేనే మార్గమని, సత్యమని, జీవమని మాట్లాడుతూ, నేనే నీ రక్షకుడని మాట్లాడుతూ ఆయన చెప్పి స్వయంగా యేసు క్రీస్తు ప్రభువారే నేనే అని చెప్పి ఆయనతో మాట్లాడినప్పుడు, స్వయంగా చెవులారా యేసయ్య మాట ఆయన మాట్లాడినప్పుడు విన్నప్పుడు, కనులారా ఆయన దర్శనాన్ని చూసినప్పుడు యేసు ప్రభు నిజమైన దేవుడు అని తెలుసుకున్నాడు అండి సుందర్ సింగ్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎవరెవరికో అడగలేదు, కానీ అసలు దేవుడు అనేవాడు ఉంటే నాకు కనబడాలి, లేదంటే నేను చచ్చిపోతాను అని తీర్మానం చేసుకున్నాడంట. అలాంటి సమయంలో ఆయన నిజమైన దేవుడు కాబట్టి ఆ సుందర్ సింగ్కి ఆయన కనబడ్డారు. ఎప్పుడైతే ఆయన కనబడ్డారో ఆ అప్పటి నుంచి యేసుని తెలుసుకున్నాడంట. తెలుసుకుంటే తల్లిదండ్రులు ఏదో సరదాగా నేను క్రైస్తవుని అయిపోయానంటే ఏదో సరదాగా అంటున్నాడు అనుకున్నారంట. కానీ ఆయన వెంటనే తర్వాత బాప్తీసం కూడా తీసుకునేసరికి వీడు నిజంగానే నిజంగా క్రైస్తవుడైపోయాడు, వీడు మన కులంలో ఒక పెద్ద మచ్చలాగా తయారైపోయాడు, వీడిని బట్టి మనందరి మనల్ని అందరూ కూడా అందరూ చిన్నచూపు చూస్తారేమో, కాబట్టి వీడు అసలు ఉండటానికి వీల్లేదని చెప్పి అతనితో మాట్లాడి, ఒకవేళ నీకు ఆ యేసే కావాలనుకుంటే ఇదిగో నా ఆస్తి అంతా నీకు ఇవ్వను అన్నాడంట తండ్రి. సరే, నాకు ఆ యేసే కావాలి, నీ ఆస్తి నాకు అవసరం లేదని గొప్ప భూస్వామి కుమారుడైన ఈ సుందర్ సింగ్ తన ఆస్తి అంతా, కోట్ల కొలది ఆస్తి అంతా వదిలిపెట్టేసి బయటికి వచ్చేసాడు. ఆ తర్వాత తన మేనమామను పంపించి, రే ఇదిగో వెండి బంగారాలు ఆస్తికి మన కొదివే ఉందరా, బోళ్ళంత ఆస్తి ఉంది, అయినా ఇంత ఆస్తిపరుడు ఉండి అలాంటి దేవుడు మనకెందుకురా, వదిలే, ఇదిగో నా అమ్మ మా అమ్మాయిని నీకు పెళ్లి చేస్తాను, ఇదిగో మీ తండ్రి ఆస్తి నా ఆస్తి మొత్తం అంతా నీకే వచ్చేస్తాం అన్నాడంట. అయినప్పటికీ కూడా మీ ఆస్తి మీరే తీసుకోండి, నాకు మాత్రం యేసయ్యే కావాలన్నాడు. ఇక ఇలా కాదు, వీడు మాట నెల లేడు, ఎక్కడికి వెళ్ళినా మనం పరువు తీసేలాగున్నాడని తల్లిదండ్రులంట ఒకరోజు పిలిచి అన్నంలో విషం కూడా పెట్టారంట. ఆయన అన్నంలో విషం పెడితే తిని ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతే, ఆ తర్వాత వాంతులు చేసుకుంటున్న సమయంలో ఒక దైవజనుడు ఆయన కొరకు ప్రార్థించగా దేవుడు ఆయనకి స్వస్థతను ఇచ్చారు. చూడండి, ఈ సుందర్ సింగ్ నన్ను ఆలోచన చేస్తే ఏం కోరుకున్నాడు ఆయన? ఎవరిని కోరుకున్నాడు ఆయన? సిక్కు కులంలో పుట్టామని గొప్ప కులం పేరు ఏమి కోరుకోలేదైనా, ఆ ట్యాగ్ నాకు అవసరం లేదు. లేకపోతే భూస్వామిని కదా, కోట్ల కొలది ఆస్తి కోరుకోలా, మేనమామ ఆస్తి, తండ్రి ఆస్తి, మొత్తం అంతా ఆస్తి వస్తే ఈ ప్రమ ఈ దేశంలోనే నేను గొప్పవాడిని అయిపోవచ్చు అని అనుకోలేదు. తన ధనాన్ని కోరుకోలేదు, ఆస్తిని కోరుకోలేదు, పేరును కోరుకోలేదు, ఘనతను కోరుకోలేదు. నాకు ఏమీ అవసరంలా, ఒకవేళ నాకు మీకు క్రీస్తే కావాలనుకుంటే నా ఆస్తిని ఏమని అంటారా, సరే ఆస్తి అంతా మీరు తీసుకోండి, నాకు మాత్రం క్రీస్తే కావాలి, యేసయ్యే కావాలని బయటకు వచ్చేసాడు. క్రీస్తును ప్రకటిస్తూ చెప్పులు కూడా లేకుండా రక్తము కారుతున్న పాదాలతో ఆ టిబెట్, నేపాల్ లాంటి ప్రాంతాల్లో ఆ భయంకర మంచు కొండల్లో దేవుని సువార్తను ప్రకటించాడంట దైవజనుడు. దేవుని స్తోత్రం.
కారణం ఏంటి? క్రీస్తులో ఉన్న గొప్పతనాన్ని ఆయన తెలుసుకున్నాడు. క్రీస్తు అంటే ఎవరో తెలుసుకున్నాడు. ఆ నిజమైన దేవుని దర్శనాన్ని పొందుకున్నాడు గనక, ఆ క్రీస్తు నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణమించడని తెలుసుకున్నాడు గనక, తన కోసం తన జీవితాన్ని సమర్పణ చేసుకుని నాకు క్రీస్తు కంటే నాకు ఏది ముఖ్యం కాదనుకొని క్రీస్తుని వెంబడించాడు. అది కదా, అలా కదా మనం వెంబడించాలి. ఈరోజు మనం ఏం చేస్తాం? అన్నీ కావాలి, ఒకవేళ అవసరమైతే క్రీస్తుని వదిలేస్తాం. కానీ ఈరోజు మనకున్న ఏవి కూడా వదిలేయడానికి ఇష్టపడని కొందరు ఉన్నారండి. ఆలోచించండి, ఈరోజు నువ్వు క్రీస్తు కావాలి, ఆయన రాజ్యం నీకు కావాలి అంటే ఈ లోకంలో ఆయనకు విరోధంగా నిలబడిన ప్రతీది కూడా నీ జీవితం నుంచి వదిలిపెట్టే, నీకున్న సమస్తాన్ని పెంటతో సమానంగా ఎంచుకో. నీకున్నది ఏది కూడా అది ముఖ్యమైనది కాదని అనుకో. ఎందుకంటే క్రీస్తే మనకు ముఖ్యం కనుక ఆయన నువ్వు కలిగి ఉండటం ద్వారా నీకెంతో క్షేమం. ఈ లోకంలో అశాశ్వతమైన వాటిని కోరుకొని దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటాం కంటే క్రీస్తును కోరుకొని ఈ భూమి మీద పేదవాడిగా బ్రతికినా పర్లేదు. క్రీస్తును కోరుకొని ఈ భూమి మీద వస్త్రాలు లేనివాడిగా పరిగినా బ్రతక పర్లే బ్రతికినా పర్లేదు. క్రీస్తును కోరుకొని ఒకవేళ అన్నం లేకుండా బ్రతికినా పర్లేదండి. ఎందుకో తెలుసా? ఈ లోకంలో నీకు అన్నం లేకపోవచ్చు, క్రీస్తును కోరుకున్నందుకు కనీసం నీకు పూట భోజనం కూడా దొరకపోవచ్చేమో. ఒకవేళ క్రీస్తును కోరుకున్నందుకు ఒకవేళ నీ నీ స్థితి కనీసం ఒక వస్త్రం ధరించుకునే పరిస్థితి కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చి ఒకవేళ వచ్చినా కూడా, ఒకవేళ క్రీస్తును కోరుకున్నందుకు నీకున్న బంధువులు, నీకున్న స్నేహితులు, నీకున్న వారందరినీ నేను వదిలిపెట్టేసే పరిస్థితి వచ్చినా కూడా కూడా నువ్వు ఎప్పుడు కూడా క్రీస్తును మాత్రమే కోరుకో తప్ప అయ్యో ఇవన్నీ నేను పోగొట్టుకుంటానేమోనని వాటి గురించి ఆలోచన చేసుకోవద్దు. అన్నిటినీ నష్టముగా పెంటగా ఎంచుకొని, లోకాన్నే పెంటగా ఎంచుకొని, ఈ లోకంలో దేన్నైనా పెంటగా ఎంచుకొని క్రీస్తు కొరకు బ్రతకాలని తీర్మానం చేసుకో. అలా చేసుకుంటే కనుక నువ్వు ఖచ్చితంగా దేవుని రాజ్యంలో ఉంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పౌలుకున్న తీర్మానం అదే, నాకు క్రీస్తు కావాలి, ఈ లోకం నాకు ముఖ్యమైనది కాదని సమస్తానంట పెంటతో సమానంగా ఎంచుకున్నాడంట. ఇంకా మనం ఆలోచన చేస్తే నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అన్నప్పుడు ఆ మాటను మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, ఇంకొక విధంగా నా బ్రతికినంత కాలము, నేను జీవించినంత కాలము నా ప్రభువునే నేను ప్రకటన చేస్తాను, నా ప్రభువునే నేను ప్రకటిస్తాను, నా ప్రభువు కొరకు నేను చెబుతాను అని తను మాట్లాడుతున్నాడు. నిజమే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అన్న అన్న మాట బట్టి మనం ఆలోచన చేస్తున్నప్పుడు పౌలు గారు తన జీవితకాలం అంతా యేసు క్రీస్తునే ప్రకటిస్తూ బ్రతికాడు తప్ప మరి దేనికోసం ఆయన ఆరాటపడిన వ్యక్తిగా లేడండి. తను చాలా దేశాలు తిరిగాడు, చాలా ప్రాంతాలు వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళినా క్రీస్తును ప్రకటిస్తున్నాడు. ఒకప్పుడు నేను దుర్మార్గుణ్ణి, ఒక భయంకర ఒకప్పుడు భయంకరమైన వాడిని, అలాంటి దుర్మార్గుడినైనా నన్ను ప్రేమించి, నన్ను రక్షించి, నా పాపములు క్షమించి, నన్ను పరిశుద్ధపరిచి తన రాజ్య వారసురాన్ని చేశాడు. నన్ను ప్రేమించిన దేవుడు నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. నా కోసం ప్రాణం పెట్టాడు. నా కోసం మాత్రమే కాదు, నీ కోసం కూడా ప్రాణము ఆయన పెట్టాడు. నన్నే కాదు నిన్ను కూడా ఆయన క్షమిస్తాడు. నాకే కాదు నీకు కూడా తన రాజ్యంలో స్థానం ఇస్తాడని చెప్పి అన్ని చోట్ల ప్రకటించడానికి తన జీవితాన్ని సమర్పించుకుని, తన బ్రతుకంతా సమర్పించుకుని వెళ్తున్నాడు పౌలు గారు. అందుకనే పౌలు అంటాడు, సువార్త ప్రకటించాల్సిన భారము నా మీద ఉన్నది అంటాడు. అయ్యో నేను సువార్త ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అన్నాడు పౌలు గారు. ఆలోచించండి, ఈరోజు మరి దేనికి మనం ఏం ప్రకటిస్తున్నాం? మనమంతా మన జీవితకాలం అంతా వ్యర్థమైన వాటిని ప్రకటించకుండా పౌలు గారు వలె మనం కూడా ఏం చేయాలి? క్రీస్తును ప్రకటించాలి లేదంటారు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు అంటే అర్థమేంటో తెలుసా? నేను క్రీస్తునే ప్రకటిస్తూ బ్రతుకుతాను అని అర్థం. క్రీస్తునే ప్రకటిస్తూ బ్రతుకుతాను. మరి ఏం ప్రకటిస్తున్నావు? మరి క్రీస్తుని ప్రకటిస్తున్నావా?
కనీసం మీ ఇంట్లో వాళ్ళకైనా, మీ బంధువులకైనా, మీ ఇరుగు పొరుగు వారికైనా క్రీస్తును ప్రకటించి క్రీస్తు కొరకు వారిని సంపాదించే ప్రయత్నం చేస్తున్నారా? ఆలోచించండి, క్రీస్తును ప్రకటించండి. మరి టైటానిక్ అనే ఒక పెద్ద షిప్ మునిగిపోయిన దుర్ఘటన మీ అందరికీ తెలిసే ఉంటుంది. టైటానిక్ షిప్ మునిగిపోయినప్పుడు దాంట్లో దగ్గర దగ్గర పదహారు వందల మంది ఆ రోజు సముద్రంలో పడి చచ్చిపోయారండి. వాళ్ళందరూ చనిపోయారు. అయితే ఆ ఆ దుర్ఘటన జరిగిన సమయంలోనంట కొందరు కాపాడబడ్డారు కదా. అది ఎలా జరిగిందంటే, ఆ టైటానిక్ షిప్ మునిగిపోతున్న సమయంలో కొన్ని సిగ్నల్స్ ఇచ్చారు వాళ్ళు. మేము మునిగిపోతున్నాం, మమ్మల్ని రక్షించండి అని సిగ్నల్స్ ఇస్తేనంట దగ్గరలో ఒక మూడు ఓడలు ఉన్నాయంటండి. అంటే దగ్గరలో అంటే అంటే కొంచెం దూరంలో ఒక ఓడ ఒక ఏడు మైళ్ళ దూరంలో ఉందంట. శాంసన్ అనే ఒక ఓడ ఏడు మైళ్ళ దూరంలో ఉందంట. కానీ వాళ్ళకి ఈ సిగ్నల్ అందింది, ప్రమాదంలో ఈ ఓడ ఉందని సిగ్నల్ వాళ్ళకి అందినా కూడా వాళ్ళు మాత్రం స్పందించలేదంట. రా వచ్చి అయ్యో దగ్గరలోనే ఉన్నాం కదా, వెళ్ళి కొంతమందిని కాపాడదామనే ప్రయత్నం వాళ్ళు చేయలేదంట చేయలేదంట మాకెందుకులే, మా మా వేట ఏదో మేము వేటాడుకోవాలి, మా పని ఏదో మేము చేసుకోవాలనుకున్నారు తప్ప అక్కడ నశించిపోతున్న మునిగిపోతున్న వాళ్ళ గురించి పట్టించుకోలేదంట. ఇంకొక వాడ పద్నాలుగు మైళ్ళ దూరంలో ఉందంట. కాలిఫోర్నియన్ కాలిఫోర్నియన్ అని ఇంకొక షిప్, ఇంకొక వాడ పద్నాలుగు మైళ్ళ దూరంలో ఉంది. వాళ్ళు అనుకున్న వాళ్ళకి సిగ్నల్ అందితే వాళ్ళు ఏమనుకున్నారంటే, అహో ఎవరో ప్రమాదంలో ఉన్నట్టున్నారు, వెళ్ళి కాపాడదాం అనుకున్నారు. కానీ ఇప్పుడు రాత్రి వేళ కదా, ఇప్పుడు రాత్రి వేళ మనకి ఎలా కుదురుతుంది, వెళ్ళలేంలే, పోన్లే తెల్లవారుజామున వెళదాంలే అనుకుని వాళ్ళు ఇంకా రాకుండా ఆగిపోయారంట. ఇంకొక సిగ్నల్ మూడవదిగా యాభై నాలుగు మైళ్ళు యాభై నాలుగు మైళ్ళు యాభై ఎనిమిది మైళ్ళు దూరంలో ఎక్కడో దూరంలో ఉన్న ఇంకొక షిప్ కూడా ఆ సిగ్నల్ అందిందంట. కర్పాతి అనే మరొక షిప్ కూడా ఆ సిగ్నల్ అందితే అక్కడున్న ఓడ కెప్టెన్ ఏం చేశాడంటే వెంటనే ప్రార్థించి ఆ దేవుని చిత్తం అనుగ్రహించి రాత్రికి రాత్రి చాలా వేగంగా అక్కడి నుంచి యాభై ఐదు మైళ్ళ దూరం నుంచి చాలా వేగంగా ఈ మునిగిపోతున్న టైటానిక్ దగ్గరికి వచ్చి దాదాపు ఏడు వందల మందిని కాపాడారంట వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సందర్భాన్ని ఎందుకు మీకు జ్ఞాపకం చేస్తానంటే, ఒక పక్కన వాళ్ళు మునిగిపోయి నశించిపోతుంటే దగ్గరలో ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోకుండా నాకెందుకులే, నా పని నాదే, నా వ్యాపారం నాదే, నా పని నాదే అనుకుంటున్నారు. ఈరోజు కూడా చాలామంది క్రైస్తవులు ఎలాంటి వాళ్ళు ఉంటారో తెలుసా? చాలామంది పాపంలో పడి నశించిపోతున్నా, భయంకరమైన అపవిత్రతలు పడి నాశనం అయిపోతున్నా, దేవునికి దూరమైన నాశనం అయిపోతున్నా, నాకెందుకులే అనా, నా పని నాది, నా భక్తి నాది, నా ఉద్యోగం నాది, నా కుటుంబం నాది అనుకుంటూ వెళ్ళిపోతారు తప్ప నశించిపోతున్న వారి గురించి ఎవరు పట్టించుకునే వారు ఉండట్లేదు కొందరు క్రైస్తవులు. నాకెందుకు, వాళ్ళు తాగితే నాకెందుకు, వాళ్ళు తిరిగితే నాకెందుకు, వాళ్ళు చెడిపోతే నాకెందుకు, వాళ్ళు నాలుగనొక వెళ్ళిపోతే నాకెందుకు కదా, నా పని నాది, నా ఉద్యోగం నాది, నా వ్యాపారం నాకే చాలట్లేదు, నా పని నాకే చాలట్లేదు, వీళ్ళ కోసం ప్రార్థించాలి, మళ్ళీ వాళ్ళకి చెప్పాలంట, వాళ్ళని తీసుకురావాలి, నాకెక్కడ కుదురుతుంది ఇదంతా కదా. ఈరోజు అలాంటి నిర్లక్ష్యపు స్థితిలో ఉన్న క్రైస్తవులు చాలామంది ఉన్నారు. ఎక్కడ కుదురుద్దండి? ఎక్కడ ప్రార్థన చేస్తాం? మా పనులన్నీ ప్రా రోజంతా పని చేసి అలసిపోయిన దేహానికి ఇంకా మోకరించి ప్రార్థన చేయమంటారు, ఎక్కడ వస్తుంది ప్రార్థన అంటారు కొంతమంది కదా. అవును కదా, కొందరు ఉద్దేశాలు అలా ఉంటాయి. ఎక్కడ ప్రార్థన చేస్తాం? రోజంతా పని చేసిన తర్వాత ఎక్కడ ప్రార్థన చేస్తాం?
అంటే చూడండి, వాళ్ళ యొక్క విధానం ఎలా ఉంటుందో తెలుసా? రోజంతా పనులు చేస్తున్నాం, వారమంతా పనులు చేస్తున్నాం, కనీసం ఆదివారమైనా కొంచెంసేపు పడుకుంటారు లేదా, మందిరం అంటారు, మందిరానికి ఎలా కుదురుద్దండి కదా. కొందరి యొక్క విధానం ఎలా ఉంటుందంటే, ఇంత పని చేస్తాను అంటే వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే మందిరం గురించి ఆలోచన లేదు, దేవుని పరిచర్య గురించి, సంఘం గురించి ఆలోచన లేదు. నశించిపోతున్నారే, అయ్యో ప్రభువా వీళ్ళని రక్షించునైనా వారి కొరకు ప్రార్థించి వారికి దేవుని గురించి చెప్పాలనే ప్రయత్నం లేదు. ఇక ఎందాక వాళ్ళ వ్యాపారాలు, వారి ఉద్యోగాలు, వారి పనులు తప్ప ఇదే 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 తప్ప వేరే వారి గురించి పట్టించుకుని కనీసం సంఘం గురించి ఆలోచన లేని క్రైస్తవులు కొంతమంది. ఇంకొక రకం ఎలాంటి వాళ్ళు తెలుసా? ఈ కాలిఫోర్నియన్ అని ఇంకొక షిప్ లాంటి వాళ్ళు అనమాట. ఎలాంటి వాళ్ళు అంటే, ఆ షిప్ కూడా సిగ్నల్ అందినప్పుడు వాళ్ళకి ప్రమాదాలు ఉన్నారని తెలిసినప్పుడు వాళ్ళు వద్దామనుకున్నారంట, కానీ రాత్రి కదా ఇప్పుడు ఎందుకులే తర్వాత వెళ్దాంలే అనుకున్నారంట వాడు. చూడండి, ఇది కూడా ఒక నిర్లక్ష్యం కదా. అంటే నశించిపోతున్న వారు ఎవరైనా ఉన్నప్పుడు తర్వాత చెప్దాంలే, తర్వాత చూద్దాంలే, తర్వాత ఎప్పుడైనా వీలైనప్పుడు వాళ్ళకి చెప్దాం, వీలైనప్పుడు వారి కోసం ప్రార్థన చేద్దాం, వీలైనప్పుడు ఎప్పుడైనా చేద్దాం అంటే చూడండి, నువ్వు వీలైనప్పుడు చేసేలోపు వీడు ఉంటాడా? ఆ పాపలో పడి నశించిపోతే? వీలైనప్పుడు చెప్దాం, ఎప్పుడైనా అవకాశం వస్తుందండి. అప్పుడు అంతేకాదు, దేవుడు ఎప్పుడైనా అవకాశం ఇచ్చినప్పుడు, లేదైనా ఎప్పుడైనా చూద్దాంలే, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు చూద్దాంలే అంటే దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నా చెప్పమని. ఆ సందర్భం వచ్చినప్పుడు కోసం ఎదురు చూస్తుంటే సందర్భం కొరకు ఎదురు చూసే వరకు ఉంటారు వాళ్ళు. కొంతమంది రక్షణ విషయంలో కూడా అంతే, సందర్భం కొరకు రక్షణ పొందమని దేవుడు నిన్ను ప్రేరేపిస్తుంటే అప్పుడైనా తీసుకుందాంలే తర్వాత కదా, లేకపోతే ఏ జనవరి ఫస్ట్ తీసుకుందాం, లేకపోతే ఈస్టర్ పండుగ వస్తుంది వచ్చే సంవత్సరం అంటే అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే వాయిదాలు వేసే మనస్తత్వం, చేద్దాములే చూద్దాములే పరిచర్య చేద్దాములే దేవునికి ఇద్దాములే అనుకుని వాయిదాలు వేస్తుంటే ఈ లోపు జరగాల్సిన నష్టమంతా జరిగిపోతూ ఉంటుంది. కనుక వాయిదా వేసే మనస్తత్వం మనకొద్దు. ఇంకొకటి ఉంది కదా, కర్పాతి అనే షిప్ ఉంది, వాళ్ళు మాత్రము నశించిపోతున్నారు, వీరి కొరకు నేను ఏదైనా చేయాలి. దేవునికి స్తోత్రం. వీళ్ళు మునిగిపోతున్నారు, వీరిని ఎలాగైనా మేము కాపాడాలి అని చెప్పి వాళ్ళు ఎంతో ప్రయాసపడి వాళ్ళు అక్కడికి వచ్చారండి. ఈరోజు ప్రతి క్రైస్తవుడు ఎలా ఉండాలో తెలుసా? ఆ కర్పాతియా షిప్లో ఉన్న వారి వల్ల మనం ఉండాలి. వీళ్ళు నశించిపోతున్నారు అన్నప్పుడు వాళ్ళ కోసం నేను ఏదైనా చేయాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి, వారికి ఉపవాసం ఉండాలి. నా కుటుంబం నాశనం అయిపోతుంది, నా చుట్టూ ప్రజలు నాశనం అయిపోతున్నారు, వారిని ఎలాగైనా నేను రక్షించాలని ఒక భారం కలిగి, ఒక బాధ్యత కలిగి మనం ఉండగలిగితే కొన్ని ఆత్మలైన దేవుని కొరకు మనం సంపాదించగలుగుతామండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదేవిధంగా ఇంకా మనం చూడగలిగినట్లే మరి ఇంకొక విషయం నేను జ్ఞాపకం చేస్తాను ఏంటంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు అంటే అర్థం ఏంటో తెలుసా? నేను బ్రతుకున్నది నేను కాదు, నేను చనిపోయాను, క్రీస్తే నాలో బ్రతుకుతున్నాడు అని అర్థం. అంటే నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అంటే బ్రతుకుతుంది క్రీస్తే కానీ నేను కాదని అర్థం. అందుకని పౌలు గారు గలతీ పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనంలో అన్న మాటను ఒకసారి చూద్దాం. గలతీ పత్రిక రెండు ఇరవై,
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడను నేను కాదు,
ఇకను జీవించేవాడు నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు.
క్రీస్తే నా యందు.
చాలండి. నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, జీవించేవాడిని నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. నిద్రపోతున్నాను, దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. లేరా అందరూ కూడా మళ్ళీ అందరూ కలిసి దగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. అందరూ కూడా చప్పట్లు కొడదాం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మరి సమయం అయిపోతుందని ఆలోచించొద్దు. దేవుని వాక్యం కోసం ఒక్క ఒక్క ఒక కొద్ది సమయం చూడండి. పౌలు అంటాడు, బ్రతుకుతుంది నేను కాదు, నేను చనిపోయాను, నేను సిలువేయబడ్డాను, క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. నేను కాదండి జీవించేది, నా జీవితం ఎప్పుడో ముగిసిపోయింది. అంటే నేను చనిపోయాను, పాపం విషయంలో నేను చనిపోయాను. కాబట్టి ఇక నేను పాపము చేసే వ్యక్తిగా కాదు, క్రీస్తు అని ఆ పరిశుద్ధుడు నాలో జీవిస్తున్నాడు. దేవుని స్తోత్రం. పాపి అనబడుతున్న ఈ పాపిష్టుడైన సౌలు ఎప్పుడో చచ్చిపోయాడు, క్రీస్తు అనబడే ఆ పరిశుద్ధుడు నాలో ఇప్పుడు బ్రతుకుతున్నాడు. ఈరోజు మనలో అలాంటి అనుభవం ఉండాలి కదా. ఈరోజు నీలో ఎవరు బ్రతకాలి? నీలో ఇంకా నీవు బ్రతకూడదు, నీలో ఇంకా పాపము జీవించి ఉండకూడదు. పరిశుద్ధుడైన ఆ క్రీస్తు నీలో జీవించాలి. నీవు క్రీస్తు వలె బ్రతకాలి, క్రీస్తు వలె బ్రతకాలి. ఇక మీదట నువ్వు క్రీస్తు వలె బ్రతకాలి. ఇంతకు ముందు నీవు నీలా బ్రతుకున్నావేమో, ఇంతకు ముందు వరకు నువ్వు పాపంలో జీవించావేమో, ఇక మీదట మాత్రం పాపము చేయకుండా పరిశుద్ధునిగా బ్రతకాలి. వ్యభిచారంలో పట్టబడిన ఆ స్త్రీతో ప్రభు ఏమన్నారు? అమ్మ, నీకు ఎవరు ఎవరు నీ మీద రాయి వేయలేదా అంటే ఏమన్నారు ప్రభు? ఆమె అంటది కదా, అయ్యా ఎవరు నా మీద రాయి వేయలేదు, అయితే నేను కూడా నీ మీద ఏ రాయి వేయను. కానీ ఇక మీదట ఇక నుంచి నువ్వేం చేయొద్దు తెలుసా? పాపము చేయొద్దు. ఇంతవరకు నువ్వు చేసావు, పాపం చేసావు, అయితే నేను ఈ క్షణంలో నేను క్షమిస్తున్నాను. ఇంతవరకు నువ్వు చేసిన వ్యభిచారాన్ని బట్టి, ఇంతవరకు నువ్వు జీవించిన ఆ మోసకరమైన పాపిష్టి జీవితాన్ని నేను క్షమిస్తున్నాను. అయితే నేను క్షమించిన తర్వాత నుంచి మాత్రం నువ్వు ఇక మీదట పాపము చేయొద్దు. ఇక నుంచి నువ్వు ఎలా బ్రతకాలో తెలుసా? నా వలె నువ్వు బ్రతకాలి. అదే ప్రభు అంటున్నా, ఇక నుంచి మనం చావాలి, క్రీస్తే మనలో బ్రతకాలి, క్రీస్తులో మనం జీవించాలి. ఇంకొక మాట ఏంటంటే, నా మట్టుకైతే బ్రతుకుడు క్రీస్తు అంటే ఏంటో తెలుసా? నేను బ్రతికేది క్రీస్తు కోసమే, నేను క్రీస్తుని చేరుకోవాలని నేను బ్రతుకుతున్నాను. నా మట్టుకైతే బ్రతుకుడు క్రీస్తు అంటే నేను బ్రతుకుతున్నది ఎందుకో తెలుసా? క్రీస్తుని చేరుకోవాలని నేను బ్రతుకుతున్నాను, క్రీస్తును మరి సంపాదించుకోవాలని, క్రీస్తు రాజ్యంలో నేను ఉండాలని నేను బ్రతుకుతున్నానని. నిజమే, పౌలు బ్రతికే దేనికోసమో తెలుసా? ఆయన ఈ లోకం కోసం బ్రతకట్లేదు. ఎందుకంటే ఆయన మందే చెప్పాడు, ఫిలిప్పీ పత్రిక మనం చూసాను, నేను సమస్తాన్ని ఆల్రెడీ పెంటగా ఎంచుకున్నాను. అంటే లోకం కొరకు నేను బ్రతక.